Hi friends, hello everyone, welcome to my channel. ఇదైతే ఈ వ్లాగ్ అయితే థర్స్డే రోజు లక్షవారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను నేను. ఎర్లీ మార్నింగ్ లేవంగానే స్నానం చేసుకున్న తర్వాత ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఒకవైపున పాలు మరిగిస్తున్నాను, ఇంకో వైపున శనగలు పెట్టాను అనమాట, కొమ్ము శనగలు. ఆ తర్వాత బియ్యం కూడా ఏరానమాట. లోపల ఏమైనా గింజలు ఏమైనా ఉంటాయి, ఏమి ఉండవు అందులో, కానీ ఏమన్నా ఉంటాయి ఏమో అని ఒకసారి చూసేస్తాను అనమాట. చిన్న మట్టి బిడ్డలు ఏమైనా ఉంటే పక్కకు తీసేస్తాను. తర్వాత బియ్యం పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి బియ్యాన్ని అయితే పెట్టేశాను. అండ్ ఈ శనగల్లో ఉప్పు వేస్తున్నాను అనమాట. నేను కల్లుప్పు యూజ్ చేస్తాను, వాటర్ వేసి రసంలో కానీ సాంబార్లో కానీ ఎక్కువగా నేను కల్లుప్పుని యూజ్ చేస్తాను. ఓన్లీ కర్రీస్ కొన్ని కొన్ని కరగవు అనే దాంట్లో సాల్ట్ యూజ్ చేస్తాను అనమాట. ఇదిగోండి పాలైతే మరిగిపోయాయి, దింపేశాను. అండ్ రైస్ అయితే పెట్టేస్తాను. ఎర్లీ మార్నింగ్ పనులు అనేవి పరుగు నడక పరుగు నడకతో ఉంటాయండి. అస్సలు పనులు అయితే కంటిన్యూస్గా ఉంటాయి, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా. రైస్ని అయితే బాగా వాష్ చేస్తాను. ఈ రైస్ వాటర్ని అయితే నేను పశువులకైతే వేస్తాను, ఆవులకైతే వేస్తానన్నమాట. వచ్చి ఆవులు ఉన్నవాళ్ళు పట్టుకొని వెళ్తారు, లేదు అనుకుంటే మొక్కలకి వేస్తాను. రైస్ ఒకవైపు పెట్టేసిన తర్వాత అంబలి కూడా పెట్టేస్తాను అనమాట. అంబలి లేకపోతే టిఫిన్ అనమాట. ఇవి రెండు పెడుతూ ఉంటాను. ఇదిగోండి ఇప్పుడైతే ప్రజెంట్ అంబలి చేసేస్తున్నాను. ఇలా అంబలి చేసిన తర్వాత పప్పు అయితే పెడతాను అనమాట. నాకు ఇంతకుముందు రెండు బర్నర్ స్టవ్ ఉండేదండి. దానివల్ల నాకు చాలా ఇబ్బంది అయ్యేది. క్యారేజ్ టైంలో మనం రెడీ చేసి పెట్టేసరికి స్టవ్ ఖాళీ ఉండేది కాదు. ఇలా 4 బన్స్ తీసుకున్న తర్వాత నాకైతే చాలా యూజ్ అవుతుంది క్యారేజ్ టైంలో అయితే. వీళ్ళు ముగ్గురికి కూడా నా 8 అయ్యేసరికి కంప్లీట్గా రెడీ అయిపోవాలి క్యారేజ్. ఎంత 5కి లేసినా నేనైతే పనులన్నీ చేసుకొని చేసేసరికి క్యారేజ్ రెడీ అయ్యేసరికి టైం అయితే అయిపోతుంది. చిన్నపిల్లలు కదా, పిల్లలను కూడా చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నాకు కొంచెం టైం సేవ్ అనిపిస్తుంది అనమాట. వెయిట్ చేయాల్సిన పని లేకుండా 4 బన్స్ ఉంటాయి కాబట్టి పెట్టేస్తాను. ఇదిగోండి అయితే నేను పిల్లలకైతే అంబలు అయితే ఇవ్వనండి ఇప్పుడు, ఎందుకంటే స్కూల్స్ ఉన్న టైంలో పిల్లలకి అంబలి ఇచ్చామంటే కొంచెం ఆకలి అనేది వాళ్ళకి ఎక్కువగా వస్తుంది.
స్కూల్స్కి వెళ్ళే టైంలో టిఫిన్ కానీ రైస్ కానీ పెడతానన్నమాట. సెలవు టైంలో మాత్రం పిల్లలకి ఇస్తుంటాను. అంబలి మంచిది కదా హెల్త్కి, అలవాటు అవుతుందని చెప్పి ఇస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా అంబలిని అయితే చేసేసిన తర్వాత నెక్స్ట్ ఈలోగా మా వారు పిల్లల్ని లేపుతున్నారనమాట. మార్నింగ్ 6 అయిపోయింది, ఇంకా లేవలేదనమాట. ఇంకా వీళ్ళు లెగిసాక మళ్ళీ కొద్దిసేపు వాటర్ తాగి అవతల కూర్చుంటారనమాట. కాసేపు కూర్చుంటారు, అందుకని చెప్పి ముందునే లేపేస్తాము. అలా వీళ్ళు రెడీ అయ్యేసరికి చాలా టైం అయితే అయిపోతుంది. ఇదిగోండి ఈలోగా మా హస్బెండ్కి జలుబు చేసిందంటే మిరియాలేసి పాలు ఇచ్చానమాట. అలాగే నేను కూడా టీ తాగనండి, మా ఇంట్లో ఎవరూ టీ తాగము. కొద్దిగా పాలు తీసుకున్నాను. ఈలోగా బీరకాయ పప్పు కోసం అని చెప్పి బీరకాయలు కట్ చేసేసాను, పప్పు అయితే రెడీ చేసేసాను అనమాట. బీరకాయ పప్పు అయితే వండాను అనమాట. చాలా బాగుంటుందండి. మా పిల్లలకి ఎక్కువగా వెజిటేబుల్స్ కూరగాయలతో పాటు పప్పుల్ని కలిపి పెడుతూ ఉంటాను అనమాట. అలా అయితే మనకి పిల్లలు వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది, పప్పుతో కలుస్తాయి కాబట్టి విడిగా కాకుండా, విడిగా అయినా మా పిల్లలు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ తినేస్తారండి. ఏవో కొన్ని కొన్ని తప్పితే అలవాటు లేనివి కొన్ని కొత్తగా పెట్టామంటే చూస్తారు కాసేపు, తర్వాత తింటారనమాట. బాగుంటే తిను, టేస్ట్ చేసి చూడంటే అలా ఉంటుందన్నమాట. ఏదైనా మనం అలవాటు ప్రతిదీ అలవాటు చేస్తూ ఉండాలండి పిల్లలకైతే. అయితే నాన్ వెజ్ కంటే వెజ్ మోర్ దెన్ బెటరు. నేనైతే ఎక్కువగా వెజ్జే పెడుతుంటాను. మొత్తానికి క్యారేజ్ అయితే రెడీ చేసేసానండి. క్యారేజ్ రెడీ అయిపోయిన తర్వాత ముగ్గురు మా హస్బెండ్కి కూడా క్యారేజ్ పెట్టేశాను అనమాట. ముగ్గురు వెళ్ళిపోయారనమాట ఎవరి పనులకు వాళ్ళు. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. తర్వాత నేనైతే గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసి నేను ఇంకా అంబలైతే తాగుతున్నాను అనమాట. కొంచెం కడుపులో పడితే కొంచెం ఎనర్జీ వస్తుందన్నమాట. మార్నింగ్ నుంచి పరుగు నడక పరుగు నడకతో సరిపోతుంది కదా. ఇంకా నేనైతే ఇదిగోండి బెల్లం తీసుకున్నాను, అలాగే వడియాలు పెట్టాను కదా, వడియాలతో తినేస్తాను అనమాట. లేదు అనుకుంటే కర్రీ ఏమన్నా ఆ కర్రీతోనైనా తినేస్తాను, ఏది ఉంటే దాంతో తినేసాను అనమాట. శనగలు అంబల్లో వేసుకుంటే బాగుంటాయి అన్నమాట, అందులో కూడా వేసుకుంటాను. అలాగే మిషన్లో బట్టలు అయితే అవుతున్నాయి. మిషన్లో బట్టలు అయిపోయిన తర్వాత బట్టలు ఆరబెట్టేయడమేనండి. తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇల్లంతా నీట్గా అయిన తర్వాత టైలరింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటానన్నమాట. నేనైతే ఇంట్లో పనంతా నీట్గా శుభ్రంగా ఇల్లును ఉంచుకుంటూనే మనం చేసే పని కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇంట్లో పనంతా ఎక్కడిదక్కడ ఉండిపోతే నాకు మైండ్ అంతా కూడా మళ్ళీ ఇంట్లో పని మీదే ఉంటుందన్నమాట. అందుకనే ముందు ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే టైలరింగ్ దగ్గరికి వెళ్తాను, మిషన్ దగ్గరికి. అలానే ఎప్పటిలానే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మిషన్ తీస్తాను అనే టైంకి అయితే మా పిన్ని అయితే ఫోన్ చేసిందనమాట, మూవీకి వెళ్దాము, టికెట్లు ఉన్నాయి, రెడీ అవ్వని. అయితే అనుకోకుండా సడన్గా మూవీకి అయితే బయలుదేరామండి, కల్కి మూవీకి. మూవీ అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగుందన్నమాట. ఇంకా కల్కి 2 అలా వస్తాయి కదా, అది ఇంకా బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మా పిన్ని వాళ్ళతో కలిసి ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళమండి. సెలవులు ఇచ్చేటప్పుడు సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా పిన్ని తీసుకుని వెళ్ళేదనమాట. మళ్ళీ ఇన్నాళ్ళకి పిల్లలు ఎవరి పిల్లలు వాళ్ళతో దీనిగా ఎవరు ఈ లైఫ్లో వాళ్ళం బిజీగా ఉన్నాము. ఇప్పటికీ మళ్ళీ మా పిన్నితో కలిసి మూవీకి అయితే వెళ్ళాను. చాలా హ్యాపీగా అనిపించింది. చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని గుర్తొస్తాయి అన్నమాట అలాంటప్పుడు. అండ్ ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏమనుకుంటే ఏం జరుగుతుందో కూడా అసలు తెలియదు. నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తాను రెండు అనుకున్నాను, అస్సలు అవ్వలేదనమాట. బ్లౌజెస్లో ఒక్కటి కూడా స్టిచ్ చేయలేదు. మూవీకి వెళ్ళి వచ్చాక పిల్లల కోసం నేనైతే కేక్ ప్రిపేర్ చేశానండి. కేక్ రెసిపీ ఫుల్ రెసిపీ అయితే పెడతాను. చాలా బాగా వచ్చిందండి, చాలా ఫ్లఫీగా చాలా బాగుంది. అయితే నేను ఇలా ఎందుకు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ పాప అయితే విప్పింగ్ క్రీమ్ తీసుకొచ్చింది. నా దగ్గర అయితే విప్పింగ్ క్రీమ్ చేయడానికి, కేక్ క్రీమ్ బీట్ చేయడానికి నా దగ్గర బీటర్ అయితే లేదు. అయితే నేను దాన్ని అలాగే జస్ట్ కలిపేసి నార్మల్గా వేసేద్దాం, పిల్లలకి వేసేసి ఇచ్చేద్దామని చెప్పి కట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది నిజంగా, రియల్లీ. ఇదిగోండి, చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఫైనల్గా షుగర్ సిరప్ అది ఇది వేసి క్రీమ్ని అయితే పెట్టేశాను. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఇష్టంగా తిన్నారనమాట. ఇదిగోండి క్రీమ్ అయితే ఇలా ఉందన్నమాట. అంత బాగా రాలేదు, బీటర్తో అయితే చాలా బాగా వస్తుంది కదా, దీంతో అయితే సరిగా రాలేదన్నమాట. హ్యాండ్తో అంత బాగా చేయలేకపోయాను, హ్యాండ్ దీంతో అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుందన్నారు. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.